సంగారెడ్డి జిల్లా పటాన్చెరు తుక్కుగూడలో జరిగే తెలంగాణ జనజాతరకు పటాన్చెరు కాంగ్రెస్ నాయకులు తరలి వెళ్లారు. ర్యాలీని మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు, పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్ జెండా ఊపి ప్రారంభించారు. సంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో జరుగుతున్న జనజాతర సభకు మెదక్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు, పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్ తో కలిసి తుక్కుగూడకు బయలుదేరారు. పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని భారీ ర్యాలీని కాట శ్రీనివాస్ గౌడ్, నీలం మధు జెండా ఊపి ప్రారంభించారు. నియోజకవర్గం నుంచి సుమారు 30 బస్సులు, కారుల్లో బయలుదేరారు. తుక్కుగూడలో జరుగుతున్న భారీ బహిరంగ సభకు భారీ జన ప్రవాహం వస్తుందని కాట శ్రీనివాస్ గౌడ్ అన్నారు. నీలం మధు మాట్లాడుతూ భారీ బహిరంగ సభకు వెళ్లడం చాలా సంతోషకరంగా ఉందని, ప్రజలకు మెరుగైన పాలన అందించడమే లక్ష్యంగా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికల్లో ఘన విజయం సాధించేందుకు తామంతా పాటుపడతామని, రానున్న రోజుల్లో రాహుల్ గాంధీని దేశ ప్రధానిగా నిలబెడతామని, దానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కలిసి కష్టపడతామని, తుక్కుగూడ సభను విజయవంతం చేస్తామన్నారు.
జనజాతర ప్రోగ్రాంకు మెదక్ పార్లమెంటు నుంచి అనేక వేల సంఖ్యలో కార్లలో, బస్సులలో కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు అందరం కూడా జనజాతర కార్యక్రమానికి వెళ్తున్నాం. ఆ జనజాతరలో కూడా మా అదృష్టం ఏంటంటే దేశ మేనిఫెస్టో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కూడా ఇక్కడి నుంచే తుక్కుగూడ నుంచి రిలీజ్ చేయడం చాలా సంతోషం ఉంది. ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ 100 రోజుల అధికారం వచ్చినాక ఎట్లయితే ప్రజలకు 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు నెరవేర్చినామో, రేపు దేశంలో కూడా ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ చేసేదాన్ని కూడా రేపు దేశంలో కూడా అవే మేనిఫెస్టో తోటి కూడా మేనిఫెస్టోని కూడా కంపల్సరీ తెలంగాణలో ఎట్లయితే నిర్వహిస్తున్నామో ఆడ కూడా అట్లా చేస్తాం. దేశ రాజకీయాలలో కూడా అమలు చేస్తాం. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే మా లక్ష్యం అని చెప్పి తెలియజేస్తాం.
చలో తుక్కుగూడ జనజాతరకి మరి పెద్ద ఎత్తున పటాన్చెరు నియోజకవర్గం నుంచి మరి దాదాపుగా 10-15 వేల మందితో ఈరోజు మేము సభకి హాజరు కాబోతా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు మరి ఒక మొదటి సభగా మరి ఉన్నటువంటి మేనిఫెస్టో ఏదైతే కాంగ్రెస్ పార్టీ తీసుకుందో ఆ మేనిఫెస్టో ఇక్కడ నుంచే రిలీజ్ చేయాలన్న ఒక ఆలోచనతోని మరి ఈరోజు తుక్కుగూడలో పెద్ద ఎత్తున 10 లక్షల మందితోని ఈరోజు ఈ యొక్క సభ ఉండబోతా ఉంది. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తూ ఉంటే మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఉన్నటువంటి ఈ 100 రోజుల పాలన కూడా ప్రజలందరూ కూడా సంతృప్తితో మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో మరి 6 గ్యారంటీలు ఈరోజు తూచా తప్పకుండా అందరికి కూడా నెరవేరుస్తూ ఉన్నాము. ఈరోజు మీ అందరు కూడా చూస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈరోజు నిజంగా ఫ్రీ బస్తో మహిళలు ఎంతో సంతోషంగా ఉన్నారు.
మరి అదే కాకుండా 200 యూనిట్ వరకు ఫ్రీ అని చెప్పి ఏదైతే కరెంట్ ఫ్రీ అని చెప్పారో దాంతో కూడా ప్రజలందరూ కూడా, పేదవాళ్ళందరూ కూడా చాలా సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మరి దాదాపుగా 12 సీట్లతోని ఖచ్చితంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.